సోదరులారా, తెలంగాణ మలిదశ పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంత ప్రజలకు న్యాయం దక్కుతుందని పోరాటం చేసినటువంటి గొప్పనేటి మహాపోరాట యోధుడు మారోజు వీరన్న. ఈ మారోజు వీరన్న ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక కుల సంఘాల స్థాపించినటువంటి మహాపోరాట యోధుడు. గుత్ప దెబ్బ, డోలు దెబ్బ, చాకరీ దెబ్బ, గన్ను దెబ్బ, మోకు దెబ్బ, అనేక దెబ్బలను ఈ ప్రభుత్వాలకు చాటి చెప్పినటువంటి మహాపోరాట యోధుడు మారోజు వీరన్న యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
స్విచ్ ఆన్ ఆఫ్ చేయండి సార్.
తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి ప్రదాత, తెలంగాణ ఉద్యమానికి నాంది పలికిన మహానేత, విప్లవ వీరుడు కామ్రేడ్ మారోజు వీరన్న గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, వాల్మీకి సంఘ నాయకుడు దేవన్న నాయుడు, దళిత సంఘ నాయకుడు మహేష్, క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య, దివ్యాంగులు శ్రీనివాసులు, వారి మిత్రులకు అందరికీ స్వాగతం పలుకుతూ తెలంగాణ ఉద్యమంలో ఈరోజు సాధించి ఉద్యమం ద్వారా తెలంగాణలో సుభిక్షంగా ఉన్నామంటే దానికి స్ఫూర్తి ప్రదాత మారోజు వీరన్న అని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో మహాజన ఫ్రంట్, మహాజన సభను ఏర్పరిచి సూర్యాపేటలో లక్షల మందితో సభను ఏర్పాటు చేసి ఆ రోజే తెలంగాణ ఆవశ్యకతను వివరించిన మహనీయుడు మారోజు వీరన్న గారు. అటువంటి మారోజు వీరన్న పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి ఒకటిన సూర్యాపేట తుంగతుర్తి మండలం కల్విరాల కొత్తగూడెం అనే గ్రామంలో గుండగాని సూరమ్మ, రామలింగమాచార్య అనే విశ్వకర్మ దంపతులకు జన్మించిన మహనీయుడు. చిన్నప్పుడే ఊర్లో తిరుగు చదువుతున్నప్పుడు అన్యాయం ఊరు తిరగబడింది అనే నాటికలను రచించి ఆ మండలంలో ఊరూరా ప్రదర్శించాడు. సామాజిక న్యాయము, దొరలు భూస్వాములు దళిత బహుజనులను ఏ విధంగా దోచుకుంటున్నారో చెప్పిన మహనీయుడు, సామాజిక న్యాయం చెప్పిన మహనీయుడు మారోజు వీరన్న. తర్వాత సూర్యాపేటలో ఇంటర్ పూర్తి చేసి, తర్వాత ఉస్మానియా సైఫాబాద్లో బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి, ఉస్మానియా క్యాంపస్లో ఎంఎస్సి భూభౌతిక శాస్త్రం ఫిజిక్స్ను చదువుతూ ఉద్యమాల్లోకి వెళ్ళాడు. ఉస్మానియాలో ఉన్నప్పుడే అక్కడ పీడిఎస్ సంఘానికి స్ఫూర్తి అంటే నేతగా ఉండి అధ్యక్షునిగా ఉండి ఉస్మానియాలో విద్యార్థి ఉద్యమాలపై పోరాటం చేసి పీడిఎస్ వీరన్నగా వాసికెక్కిన మహనీయుడు. తర్వాత సిపిఐఎంఎల్ పార్టీలో చేరి తర్వాత సామాజిక న్యాయం కొరకు సిపిఐ జనశక్తి వివిధ సంస్థల్లో కామ్రేడ్గా స్థిరపడ్డాడు. ఆ రకంగా ఉద్యమాలు చేస్తున్న క్రమంలో రాజారాం సేట్ చెప్పినట్టు దళిత బహుజనులను సమైక్యపరిచి మేమెంతో మాకంత వాటా కావాలని చెప్పిన మహనీయుడు. తుడుం దెబ్బ, డోలు దెబ్బ, డబ్బు దెబ్బ, అంటే గుత్తు దెబ్బ అంటే సంపె సంపెట కమ్మరి వాళ్ళ సంపెటి దెబ్బ, ఇట్లా అనేక కుల సంఘాలు స్థాపించి దండోరా ఇవన్నీ సంఘాలను స్థాపించి ఆ సంఘాలను సమైక్యపరిచి మహిళలను, మైనార్టీలను అందరినీ సమైక్యపరిచి ఉద్యమాలు చేసిన మహనీయుడు మారోజు వీరన్న గారు. ఈ విధంగా ఉద్యమాలు నడుపుతున్న కాలంలో ఆయన జనశక్తి నేతగా మహాజన్ ఫ్రంట్, బీడీఎస్ఎఫ్ బహుజన ప్రజాతంత్ర ఫ్రంట్ను ఏర్పాటు చేసి ఉద్యమాలు జరుపుతున్న కాలంలో ఆ రోజుల్లో ప్రభుత్వాలు ఈ విధంగా ఉద్యమాలు చేస్తున్న నేత వల్ల మనకు ఇబ్బందులు ఉంటాయని ఆయనను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారున అప్పటి పాశవిక ప్రభుత్వాలు ఎన్కౌంటర్ చేయించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంతకుముందే చెప్పిన సూర్యాపేటలో తెలంగాణ జన మహాసభను ఏర్పాటు చేసి అందరిని సమైక్యపరిచిండు. కనుక ఈ విధంగా ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని సాధించుకున్నామంటే ఒక కొమరం భీము, ఒక మారోజు వీరన్న, ఒక చాకలైలమ్మ, ఇట్లా ఎంతో మంది మహనీయులు స్ఫూర్తిగా నిలవడం వల్లనే తెలంగాణ సాధించుకున్నాం. ఏ ఒక్కరి వల్ల తెలంగాణ రాలేదు. అందరి ఉద్యమాలు సమైక్యపరిచి పోరాటం చేస్తేనే తెలంగాణ సాధించుకున్నాం. కనుక సాధించుకున్న తెలంగాణలో వీరన్న ఆశయాలను, ఆదర్శాలను మనం పాటించి సామాజిక న్యాయంపై అంటే అక్రమాలు జరుగుతున్నప్పుడు సామాజిక న్యాయం కొరకు పోరాటం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ మారోజు వీరన్నకు, జోహర్ మారోజు వీరన్నకు, జోహర్ మారోజు వీరన్నకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై తెలంగాణ, జై హింద్, జై భీమ్.
జై తెలంగాణ, జై హింద్, జై భీమ్.